నమస్తే అండి, ప్రేమతో మిస్ సమీరా. మనం ప్రతిరోజు స్నానం చేశాక ఇలా దీపారాధన చేసుకుని భగవంతుని పూజిస్తే చాలా మంచిదండి. ద్వైతం సమస్త దుఃఖాలకు మూలం అంటారు. అద్వైత బుద్ధి పరమానంద స్థితిని ఇస్తుంది అంటారు. నిజమేనండి. కానీ ద్వైతమందు నెగ్గినా గాని అద్వైతం సిద్ధించదు. సో మనం ద్వైత భావంతో భగవరాధన చేస్తే చాలా మంచిదండి. ప్రతి మతంలో ఒకే దేవుడు ఉంటాడు. మనకి మాత్రం ఇంతమంది దేవుళ్ళు ఎందుకు అని అడుగుతారు చాలామంది. మనకి భగవంతుడు ఒక్కడేనండి. కానీ భిన్నమైన రూపాలతో మనం ఆయన్ని పూజిస్తూ ఉంటాము. ఆధ్యాత్మిక చింతనతో మన మనసు ప్రశాంతం అవుతుంది కానీ మానవ పురోగతి వెనక్కి వెళ్ళిపోతుంది అంటారండి. అలా ఏం ఉండదు. మనం ఆధ్యాత్మిక చింతనతో మనసు ప్రశాంతంగా ఉంటే మనం ఏదైనా సాధించగలము. మనం ప్రతిరోజు ఇలాగే భగవంతుని ఆరాధిస్తూ మన పిల్లలకు కూడా ఇలా నేర్పామంటే ఏదైనా సాధించగలరండి వాళ్ళు. కానీ ఒక్కటి, ఒత్తులు ఎన్ని వేయాలి, పువ్వు ఎలా పెట్టాలి, అలాంటివి ఏం అడగద్దు. మనం భగవంతుడికి భక్తిగా చేసేది ఏదైనా ఆయనకి ఇష్టమేనండి. మనం ఎలా పూజిస్తున్నా ఆయన ఇష్టపడతాడు. చూసారు కదా, ప్రతిరోజు నేను ఇలాగే చేసుకుంటూ ఉంటాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనం ఏ పనైనా ఎంత పనైనా మనం చేసేయగలము. దేవుని పూజించేటప్పుడు అగరబత్తి, హారతి కర్పూరం ఎందుకనేసి చాలా డౌట్ చాలామందికి. కానీ అవి మన మలినవాసన పోవడానికేనండి. ధూపం అంటే అహంకారము, కర్పూరంగా కాల్చడం నిరహంకారి అవడానికి. సో అర్థమైందా? నమస్తే.